Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరు బాగున్నారు? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జయ శ్రీరామ్. ఈ వ్లాగ్ గుర్తుంది కదండి, బెంగళూరు వెళ్ళేటప్పుడు పిల్లలు ఎదురొచ్చారు, యాన్యువల్ డే ఫంక్షన్కి వెళ్తున్నారు అన్నారు కదండి, అదే ఇది.
Today annual day. Today annual day. To I am very happy. Today annual day. I am very happy. I wish you a happy. Bye bye. Nandini Nandite Bede Vishwani Nomini Nandinute Kiri Balavinna Shinodi Bai Vichiru Rajini Deshinute Bhagavati Yechina Kantani Tummi Muri Kutummi Muri Kute Jaya Jaya He Mahishasura
ఇక్కడైతే పాప పాడిన పాట అయితే వీడియోలో క్లారిటీగా రాలేదనమాట, మెస్సీ మెస్సీగా ఉంది. అందుకే పైన అయితే మళ్ళీ పాపని వీడియో తీపిచ్చి పైన స్క్రీన్ అయితే యాడ్ చేశాడు చూడండి. చిన్న పాప ముద్దుగా చాలా చక్కగా పాడింది కదండి. ఇంక ఇక్కడైతే డ్యాన్స్ చేస్తుంది. ఇది స్కూల్ రేయమే అండి, కానీ వాయిస్ పెడదామంటే అంత పూర్తిగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అందుకే వాయిస్ మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఒక్క కాసేపు అయితే వాయిస్ ఆన్ చేస్తాను, వినండి మీరే, మీకే అర్థమవుతుంది. అక్కడైతే ఎవరో ఒకళ్ళు అంటున్నారన్నమాట, ఆ పాప ఒక్కటి తప్పితే ఎవ్వరు ఊగట్లేదు అని. ఇంతకీ ఆ పాప ఎవరో తెలుసా అండి? ఆ పాపే మా తమ్ముడు కూతురు మనస్వి. చాలా ముద్దుగా క్యూట్గా ఉంది కదండి, పట్టులంగా వేసుకొని చాలా క్యూట్గా ఉంది పరికిణీతోటి. ఇప్పుడైతే ఒక చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు కూడా పాప డ్యాన్స్ చూస్తూ ఎంజాయ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hickory dickory dock, the mouse ran up the clock. The clock struck one, the mouse ran down. Hickory dickory dock, tick tock, tick tock. Hickory dickory dock, the bird looked at the clock. The clock struck two, away she flew. Hickory dickory dock, tick tock, tick tock. Hickory dickory dock, the dog barked at the clock. The clock Struck three. Fiddly dee. Hickory dickory dock, tick tock, tick tock. Hickory dickory dock, the bear stopped by the clock. The clock
ఇక్కడైతే బాగా ట్రెండ్ అయిపోయిన అల్లు అర్జున్ పుష్ప సాంగ్ అయితే నా అల్లుడు డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంతకీ ఎవరు ఆ పిడుగు అనుకుంటున్నారా? మధ్యలో ఉన్నాడు కదండి బ్లూ జీన్స్ వేసుకొని బుడతాడు, వాడే నా అల్లుడు. ఇంతకీ ఏం పాటో మీరు కూడా కాస్త వినేయండి.
పట్టుకున్న
వెనకాలంతా పిచ్చి పిచ్చి సౌండ్స్ తోటి పాట ఏమీ వినపట్టలేదండి, డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని వేరే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. బాబు ఎంతో చక్కగా డ్యాన్స్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదండి, అల్లు అర్జున్కి యాజ్ it is వాడు వేసిన స్టెప్స్ అన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. అందుకే చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎంజాయ్ చేస్తూ ఈ ఒక్క వీడియోకి ఇలా సపోర్ట్ చేయండి. Thank you.
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town. The wheels on the bus. The wipers on the bus go swish, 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 swish. The wipers on the bus go swish, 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 all through the town. The wheels on the bus. Yeah! The wheels on the bus. Yeah! The horn on the bus goes beep, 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 beep. The horn on the bus goes beep, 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 all through the town. The wheels on the bus. Yeah! The people on the bus go up Down, up and down, up and down. The people on the bus go up and down, all through the town.
నా అల్లుడు కోడలు డ్యాన్స్ ఎలా చేశారు ఏంటి అనేది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాను. Daily vlogs, tours and travels, arts and crafts, jewellery making ఇలా ఎన్నో రకాల వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.